శాతం, ఎస్సీలకు 6% రిజర్వేషన్ కల్పించారు, రాజ్యాంగం కల్పించింది. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ జనాభా పెరిగిపోయి నన్ను అడిగితే ఇవాళ 15% కాదు, దాదాపుగా 18 నుంచి 20% వరకు ఎస్సీ పాపులేషన్ పెరిగింది అని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే దీని మీద కుల జనగణన జరగాల్సింది. ఎస్సీల సంఖ్య ఎంత పెరిగితే అంత మరి వాళ్ళకు రిజర్వేషన్స్ కల్పించాలి. ఇది మనం ఆలోచించాల్సిన అవసరం. ఎందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఈ రకంగా పొందుపరిచాడు, రిజర్వేషన్ ఎందుకు కల్పించాడు? ఆయన స్వయంగా దళిత బిడ్డగా ఉండి చదువుకునే రోజుల్లో అవమానాలకు గురై, అనేక మరి మానసిక వ్యధకు గురై విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా బాగా ఉన్నత విద్య అభ్యసించి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రాజ్యాంగాలను క్రోడీకరించుకొని ఈ దేశంలో ఉన్న సామాజిక ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని చక్కటి రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇవాళ ఆ రాజ్యాంగం మనకు ఓటహక్కు కల్పించింది కాబట్టే ఇవాళ ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఓటహక్కు ఉన్నది. అందుకని ఇది ఓట్ల కొరకైనా, అంటే మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం ఏర్పడుతుంది. అందుకని ఈ ప్రభుత్వం ప్రజల కొరకే పనిచేయాలి. కానీ ప్రజల కొరకు పనిచేస్తలేదు ఈ ప్రభుత్వం. పేదవాళ్ళ బతుకులు బజారు పాలు చేస్తున్నాయి పాలకులు. గతంలో మనం చూసాం, గరీబీ హటావో, పేదరికాన్ని పారదోలండి, అచ్చే దిన్ ఆయేగా అని రకరకాల నినాదాలు. నినాదాలు ఎన్నొచ్చినా అమలేమిటి అనేది ప్రధాన ప్రశ్న. ఇవాళ కూడా పాలకులు మారుతా ఉన్నారు, కానీ మన పేదరికం పోలేదు, మన దరిద్రం పోలేదు. अभी तक भी अपना जो है सो, जो गरीबी हालत नहीं सुधारा अभी तक। गरीब गरीब होते जा रहा, अमीर अमीर होते जा रहा। పేదోడు పేదవాడిగానే ఉంటున్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడు ఎదిగిపోతున్నాడు. అంతరాలు పెరిగిపోతున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచింది సెక్యులరిజం, లౌకిక వ్యవస్థ అంటే మతాలకు కులాలకి అతీతమైనటువంటి మానవత్వంతో కూడుకున్నటువంటి వ్యవస్థ. అందులో సమానత్వం కావాలా, సంపద అందరికీ చెందాలా, అందరికీ అందాలా. అందుకని ఆయన చాలా ప్రాథమిక హక్కులలో పొందుపరిచాడు. ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడికి కూడా కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ఎవరు అధికారులు ఉన్నా కొనసాగించాల్సిన అవసరం ఉంది, అమలు చేయాల్సిన అవసరం అని చెప్పాడు. ఇంత గట్టిగా చెప్పిన తర్వాత కూడా మరి అధికారులు ఉన్న వాళ్ళు అమలు చేస్తలేరంటే ఏం చెయ్యాలి మనం అనేది చర్చించుకోవాలి. మనం ఎంత నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నారు వారు అంటే చట్టాలను కూడా ఉల్లంఘిస్తా ఉన్నారు, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడతా ఉన్నారు. అందుకనే మనం ఆలోచించుకోవాలి. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, 10 సంవత్సరాల క్రితం అప్పటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వాలు వేరు. 10 ఏళ్ల కంది వచ్చిన కాంచెల్లి 2014 నుంచి వచ్చినటువంటి మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా కాషాయీకరణకు పెద్దపీట వేస్తూ, హిందుత్వ ఎజెండాను అమలుపరుస్తూ, సంఘ పరివార శక్తుల ఆకాంక్షలకు అమలు పరచడానికి ప్రయత్నిస్తూ ఇవాళ హిందుత్వం పేరుతోనే హిందువులు దేశంలో మెజార్టీ ఉన్నారు కాబట్టి వాళ్ళ పేరుతోటే పరిపాలన సాగించడానికి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, సిలిండర్ ధరలు 423 నుంచి 1200 పెరిగిన, నిత్యావసర ధరలు అడ్డగోలుగా పెరిగిన తర్వాత ఇవన్నీ పక్క పోయి కార్పొరేట్ సంస్థల ఆస్తులు అందరినీ తోకలాగా ఎంత పెరిగిపోయినా దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎంతో పెరిగిపోతున్నాయి, పేదోడు మరింత పేదవాడుగా నేను చూస్తా ఉన్నాను. ఇవాళ ఎక్కడన్నా ప్రభుత్వ భూమి ఉంటే తలదాచుకుందాం, ఇంత గుడిసేసుకొని ఉందాం. పాపం చదువుకునేటువంటి వాళ్ళు ఎస్సీలలో, బీసీలలో, మైనార్టీలలో చూస్తాను, అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ఏం చదువుకున్నామంటే ఇంటర్మీడియట్, ఏం చదువుకున్నామంటే బిఏ గ్రాడ్యుయేట్. కానీ ఏంటి, తల కూలి పని చేస్తున్నంత తలదాచుకోవడానికి ఏం చేయాలి? ఆఖరికి ఎక్కడన్నా ఎర్ర జెండా వాళ్ళు ఎక్కడన్నా సర్కారు భూములు, ప్రభుత్వ భూములు చూసి జెండాలు వాడితే పోటీ వాడి ఆడికి వచ్చి వాళ్ళు ఇంత 60 గజాలలో 35 గజాలు, నిన్న మొన్న హైదరాబాద్లో చూస్తే 35 గజాలే ఒక్కొక్కరు పెడితే అందులో కూడా గుడిసేసుకొని ఇంత తలదాచుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ స్వాతంత్రం ఎవరి పాలైంది? సంపద లేదా ఈ దేశంలో? సంపద ఉన్నది, కానీ అది ఎవరి పరమైతుంది? కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతం అవుతుంది. పేదవాళ్ళు అందుకనే పేదరికంలో ఉన్నారు. మనం అడుగుతా ఉన్నాం, ఇంత తలదాచుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా మా కనీసం ఇళ్ల స్థలం అని ఇవ్వరా? పక్కా ఇల్లు కట్టియరా? లేదా మా బతుకు తెరువు కొరకు ఉపాధి అవకాశాలు కల్పించరా? విద్య, వైద్యం అందుబాటులో రాదా? ఇవి మన హక్కులే. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, అడుగుతే హక్కులు రావు, గుంజుకుంటే హక్కులు వస్తాయి. అందుకనే పోరాడితేనే హక్కులు వస్తాయనే విషయాన్ని మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ మనం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా హిందూ ఎజెండాతో ఈ ధరలు పెరిగింది, రైతుల బజారు పాలు చేసి సాగునీటి చట్టాలు తెచ్చి, అలాగే ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీల సామాజిక న్యాయం పక్కదో పెట్టి ఇప్పుడు బాలరాముడి పేరుతో, రాముడి పేరుతో మళ్ళీ రాజకీయం చేసేదానికి ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం చెప్తా ఉన్నారు. 30,000 కోట్ల రూపాయలు అన్నీ ఖర్చు అయినాయి అని. తర్వాత సంఘ పరివార శక్తులు కిందికి వెళ్ళి పైదాకా ఇంటింటికి రాముని అక్షింతలు తీసుకొచ్చి పెట్టినటువంటి తీరు చూస్తూ ఉంటే అంటే ఈ దేశం ఎటువైపు పోతుంది, ఎవరి పాలు కానున్నది? మరి దళితులపైన దాడులు గుజరాత్ పక్కన ఉన్న పట్టణంలో ఇంత జరిగింది. ఇప్పుడు మనకు అర్థమైతే లేదు చాలా మందికి. ఏంటంటే ఇప్పుడు మనం ఎలా ఈ ఆవులు గోమాత పూజిస్తారు చాలా మంది, కొంతమంది ఎవరిస్తాం వాళ్ళు. కానీ మాంసం తినే వాళ్ళు ఉంటే, ఆవు మాంసం, ఆ మాంసం తినే వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి వెళ్ళి గొర్రెను మేకలు అన్ని చేసినా కట్ చేసినా కూడా ఎనిమల్ హస్బెండరీ పర్మిషన్ తీసుకొని చేయాలి. అయితే అప్పుడు పెద్ద ఆందోళన వచ్చింది. కొంతమంది కోర్టు పోయి సుప్రీంకోర్టు స్టే తెచ్చారు. దాంతో ఇప్పుడు ఆగిపోయిందంటే ఆ చట్టం ఇప్పుడు వేలాడుతుంది. అంటే ఇందాక మన అనిల్ కుమార్ చెప్పినట్టుగా ఏమి తినాలో, ఏమి తిండి తినాలో, ఏ బట్ట కట్టుకోవాలో, ఎట్లా అణిగిమణిగి ఉండాలో, మరి ఏ రకంగా మళ్ళీ గతకాలపు అయ్యా నీ బాంచన్ కాల్మొక్తనే దురాగతానికి నెట్టే వైపున ఈ మోదీ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది. మరి దీన్ని ఆ కుట్రను గ్రహించి ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు అర్థం చేయించి చతుర్వర్ణ సిద్ధాంతం మాకద్దు, మరి దళితులు కాళ్ళ కింద పుట్టినారు, తలగా మధ్య మరి మొఖాల కాడ క్షత్రులు పుట్టినారు, భుజం కాడ వీళ్ళు పెద్ద పెద్ద ఓసీలు పుట్టినారు, లేకుంటే బ్రాహ్మణుడు తలకాయ పుట్టినాడు, ఈ సిద్ధాంతం మాకొద్దు. మనుషులంతే ఒకటే, అందరి శరీరం ఉండేది ఒకటే రక్తం, అందరూ కూడా తల్లి కడుపులో పుడతారు. అందుకనే ఈ మనువాద సిద్ధాంతాన్ని అమలు చేస్తాను చూస్తే మేము ఎంతటికైనా తెగిస్తాం, మీ మతోన్మాదాన్ని బొందబెట్టడానికి అవసరమైన త్యాగాల వైపు సిద్ధమవుతామని చెప్పి మనం ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అందుకని ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టుగా జీవించే హక్కు ఉన్నది, ప్రశ్నించే హక్కు ఉన్నది, నిలదీసే హక్కు ఉన్నది.
ప్రైమరీ రైట్స్, ప్రాథమిక హక్కులలో పొందుపరచబడింది. అందుకని మనం నిలదీయాలి. ఇవాళ ఈ దేశంలో ప్రతి పౌరుడికి కూడా మరి ప్రశ్నించే హక్కు, నిలదీసే హక్కు, జీవించే హక్కు ఉన్నప్పుడు కాలరాస్తా ఉంటే చూసి ఊరుకుందామా? మనం మన భారతదేశంలో మొదటి నుంచి కూడా అది ఆర్ఎస్ఎస్ ఎప్పుడు పుట్టింది? 1925లో పుట్టింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు పుట్టింది? 1925లో పుట్టింది. దాదాపు ఇప్పుడు 99 సంవత్సరాలు, 100 సంవత్సరాలు అడుగు పెట్టబోతా ఉన్నాం. అది ఎప్పుడైనా బడుగు బలహీన వర్గాల పక్షంగా మాట్లాడినారా? బీజేపీ ఎప్పుడైనా మాట్లాడుతుందా? వాళ్ళంతా ఉన్నత వర్గాలకి, కార్పొరేట్ సంస్థలకు పెద్దపీట వేసేవాళ్ళు, ధనాఢ్య వర్గాలకు దాస్యం చేసేవాళ్ళు, కోటీశ్వర్లకు కొమ్ము కాసేవారు. అందుకని మనం ఆలోచించాలి. ఇవాళ సంపద దోషి పెడతా ఉన్నారు. నరేంద్ర మోడీ ఏం చెప్పాడు బ్రహ్మాండంగా? నేను బీసీ వాళ్ళను, ఛాయ్ వాళ్ళను, గరీబుని, రైల్వే స్టేషన్లో పనిచేసే మా అమ్మ నాన్న ఛాయ్ పోసే ఆ కుటుంబం నుంచి వచ్చాను. నేను అధికారంలోకి వస్తే నల్ల డబ్బు తీసుకొస్తాను, ప్రతి కుటుంబానికి 15 లక్షలు పంచుతానని ఎన్నో మాటలు చెప్పినాడు. ఒక్క మాట అయినా అమలు చేశాడా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చాడా? ఇవన్నీ ఎటువైపోతున్నాయి? అందుకని మనం ఇవాళ ఈ మనువాద సిద్ధాంతాన్ని నిరసిస్తూ, ఖండిస్తూ, ఈ జాతీయ సమితి నుంచి, డిహెచ్పిఎస్ జాతీయ సమితి, मैं रिक्वेस्ट कर रहा हूँ ये अपना president and general secretary को, ये नेशनल काउंसिल में रेजोल्यूशन करके देश भर का आंदोलन जारी करना है। ये आप अपने को रिजर्वेशंस अब बढ़ाना है, कितने पॉपुलेशन है, जनाबा है, उसका वजह से इसको बढ़ाना है। वैसे ही कॉन्स्टिट्यूशन में जो लिखा हुआ है, अपने को रिजर्वेशन इंप्लीमेंटेशन करिए, एम्प्लॉयमेंट में ही नहीं, पूरे डेवलपमेंट एक्टिविटीज में, बजट में भी अपना को जो शेयर है, जो पॉपुलेशन का बांटा रहता है, वो शेयर अपने को देना है। नहीं दिए तो चुप नहीं बैठते। ये गवर्नमेंट के ऊपर अपन पर आंदोलन करते, खबरदार नरेंद्र मोदी, आपको ये इंप्लीमेंटेशन करना पड़ता, नहीं है तो अपन सोचना चाहिए। ये बीजेपी पूरे धनवान का, ये कोटीश्वरों का पार्टी है और हिंदुत्व एजेंडा से चलने वाली पार्टी है। संघ परिवार के जो वो सोच है, उसको अमल करते जा रही है। इसलिए अपना पार्टी भी नारा दिया है, बीजेपी को हटाओ, देश को बचाओ। वो स्लोगन से अपन आगे बढ़ना चाहिए। उस तरफ अपन कदम कदम मिलके आगे बढ़ना चाहिए।
मेरा इच्छा है। अभी मैं तो बचपन से देख रहा हूं, मैं गांव में, छोटा गांव में पैदा होके वहां से अभी तक मैं विलेज का सरपंच से, मंडल परिषद प्रेसिडेंट से, जेडपीटी से, एमएलए ऐसा बन के आ रहा हूं। फिर भी अपन जिधर अपन रहे थे उधर ही गरीब लोगों का डेवलपमेंट हो रहा, गरीब लोगों को सोशल वेलफेयर स्कीम्स मिल रहा। ఎక్కడైతే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి పేద వర్గాలకి సంబంధించినటువంటి ప్రజల పక్షాన ఉంటారో అక్కడనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అందుకనే మనం ఆలోచించాలి, గమనించాలి. ఇవాళ ఏమైపోతుంది దేశం, ఎటువైపోతుంది దేశం? ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం ఏర్పడితే, రాజ్యాంగబద్ధంగా ఏర్పడితే, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ఎమ్మెల్యే, సర్పంచ్ నుంచి అందరూ ప్రమాణ స్వీకారం చేసి పదవులు చేపడతారు. కానీ అమలు ఎక్కడ చేస్తున్నారు? ప్రమాణ స్వీకారం చేసేది రాజ్యాంగం మీద, అమలు చేసేది పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు, డబ్బున్న వాళ్ళకి దాసోహం చేసింది. అంటే తులదకాలు ఇచ్చేది మోసమే, దగానే, అబద్ధాలే. అందుకనే నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిబద్ధతతో నేను రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తా అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసి దాన్ని దురదకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మనం ఆలోచించాలి ఇవాళ. అందుకనే మనం కూడా ఇవాళ ఏమైపోతుంది చూడండి. ఈ మధ్య నేను సుప్రీంకోర్టు లేదా హైకోర్టులలో కేసులు చూస్తూ ఉంటే ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎన్నికైనరో ఒక్కరు కూడా పేదోళ్ళ వర్గం నుంచి లేరు. అంతా కోటీశ్వర్లే, అంతా కార్పొరేట్ సంస్థల అధిపతులే. వాళ్ళే ఎంపీలు అవుతున్నారు, వాళ్ళే ఎమ్మెల్యే అవుతున్నారు. అంటే ఎవడైతే డబ్బున్నోడు ఉన్నాడో, ఏం గతంలో చిన్నప్పుడు సామెత ఉండేది, "जिसका लाठी है उसका भैंस है." అంటే ఎవరి దగ్గర కర్ర ఉంటే, దుడ్డు ఉంటే వాడిదే బర్రె అని. అలాగే ఇవాళ जिसके पास पैसे है उसका ही अधिकार है। वो सरपंच जीतता, एमपी जीतता, एमएलए जीतता, वही हालत है। इसके लिए अपन भी अपना डीएचपीएस के हर गांव को फिरना है, हर मोहल्ले में जाना है, लोगों को बोलना है। ऐसी हालत है। 75 साल का भी ये कॉन्स्टिट्यूशन इंप्लीमेंट होने के बाद भी अपना जीवन नहीं सुधरा। ఇప్పటికీ మా జీవితాల్లో మార్పు రాలేదు, మా బతుకులలో మార్పు రాలేదు. సరే, కొంతమందికి చదువుకో అవకాశం వచ్చి కొంతమంది అక్కడక్కడ ఉద్యోగాలు చేసినా ఇంకా అసలైన పేదరికం పోలేదు. రిజర్వేషన్లు ఇంకా మాకు పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు. మా జనాభా పెరిగింది.